అందరికీ ప్రైజ్ the lord. దేవుని బిడ్డలారా, ఈరోజు క్యాలెండర్లో దేవుని మాట చూసినట్లయితే లేవీయకాండము 26వ అధ్యాయం 12వ వచనంలో ఈ రీతిగా ఉంటుంది. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడైయుందును, మీరు నాకు ప్రజలైయుందురు. దేవుని యొక్క ఆశ అనాది కాలం నుండి ఏమంటే ప్రభు మా మధ్యలో నడవాలి, మేము ఆయన ప్రజలై ఉండాలి అని ఒక ఆశతోనే మనం చూస్తాం ప్రియులారా. ఆదాము అవ్వని సృష్టించింది మనం చూస్తాం ప్రభు. అందుకే మనం చూస్తాము ఆదికాండం 3వ అధ్యాయంలో ప్రభు వారి మధ్యలో నడుచుకుంటూ వచ్చినట్లు, వారు పాపాన్ని బట్టి భయపడి చెట్టు వెనుక దాక్కున్నట్లు చూస్తాం. అంటే ప్రతిరోజు దేవుడు వారి మధ్యలో వస్తూ వారితో నివాసం చేయాలి, లేక వాళ్ళతో సహవాసం చేయాలనేది దేవుని యొక్క గొప్ప ఆశ ప్రభు హృదయంలో ఉండింది. అయితే పాపాన్ని బట్టి మనం ఆ బాధ్యత లేక ఆ ఒక భాగ్యము, ఆ ఒక ఆత్మీయమైన జీవితం మనం పోగొట్టుకున్న వారము. మన పితరుల ద్వారా అది మనం పోగొట్టుకున్నామని దేవుని వాక్యం ఎంతో తేటగా చెప్తుంది. అంటే మా మధ్యలో ఏముండకూడదంటే పాపం ఉండకూడదు. పాపం ఉన్నంత వరకు దేవుడు మా మధ్యలో రాలేరు. మరి దేవునితో మనం సహవాసము చేయలేము, దేవునితో మనం నడవలేము. దేవుడు మా మధ్యలో నడవజాలరు, ఆయన రాలేరు. అందుకే ప్రియులారా, ఆదికాండం 3:8లో ప్రభు వారి మధ్యలో ఆ ఏదెను తోటలో వచ్చినట్లు మనం చూస్తాం. అంతేకాదు, అది వాళ్ళు పోగొట్టుకున్నారు. రాబో దినంలో తరంలో చూస్తే 5వ అధ్యాయం 22వ వచనానికి వస్తే హనోక్ గారితో దేవుడు నడిచినారు, ఆయన మధ్యలో ఉన్నాడు, లేక హనోకు దేవునితో నడిచినాడు, దేవుడు హనోకుతో నడిచినాడు అనేది మనం చూస్తాం. అంటే దేవుడు మనుషుల దగ్గర దిగి వచ్చింది మనం చూస్తాం. పరలోకం నుండి దిగి వచ్చినాడు భూమికి అనేది ఎంత గొప్ప విషయం. ఆయన ఆశ ఎంత, హృదయవాంఛ ఎంత మన మీద ఉంది తెలుసుకోండి. అందుకే ప్రభు ఎప్పుడు సంతోషిస్తారు అంటే మేము ఆయనతో సహవాసం చేయాలి, లేక ఆయన మా మధ్యలో నడిచి రావాలి, మేము ఆయన ప్రజలై ఉండాలనేది ఆయనకు చాలా ఆశ కలిగి ఉంటుంది. అది హనోకుకు దేవుడిచ్చారు. మళ్ళీ నోహా గారి దగ్గరికి వస్తే అదే 6వ అధ్యాయం 9వ వచనం చూస్తే నోహా గారు కూడా దేవునితో నడిచినట్లు మనం అక్కడ చూస్తామంటే దేవుడు వారి మధ్యలో వచ్చినట్లు మనం చూస్తాం. అందుకే నోహ కూడా ప్రభువు నడుస్తూ వచ్చినందుకు వారికి ఏం చేసినాడు? నోహకు ఒక గొప్ప బాధ్యత ఇచ్చినారు. ఏం బాధ్యత? ఓడ కట్టించాలి అనేది. హనోకు కూడా ఒక బాధ్యత ఇచ్చారు, నోహకు కూడా ఒక బాధ్యత ఇచ్చారు. రాబోయేలు ముందుకు వస్తే అబ్రాహాము గారు కూడా, మా పితరులు కూడా బాధ్యత ఇచ్చారు. వాళ్ళతో వాళ్ళ మధ్యలో వచ్చినారు, వాళ్ళతో నివసించినారు, వాళ్ళతో నడిచినారు, వాళ్ళు దేవునితో నడిచినారు. అది గొప్ప భాగ్యం. అందుకే ప్రియులారా, హనోకు గారు, నోహ గారు దేవునితో నడిచినందుకు నోహ గారికి దేవుడు గొప్ప బాధ్యత ఇచ్చారు. ప్రభు మీ మధ్యలో ఎందుకు రావాలి, ఎందుకు నివసించాలి అంటున్నారంటే మనము ఆయన బాధ్యతను నెరవేర్చాలి. నోహ గారికి దేవుడు ఈ ఒక ఓడ, అంటే ఆ ఓడ ప్రభువైన క్రీస్తు వారికి లేక సంఘానికి, క్రీస్తు దేహానికి సాదృశ్యం. అది ఒక బాధ్యత ఇచ్చినారు ఆయనకు. మనకు కూడా మన మధ్యలో నడచాలని దేవుడు ఆశిస్తున్నారు. ప్రకటన 2వ అధ్యాయం మనం చూసినట్లయితే ప్రియులారా, 2వ అధ్యాయంలో ఏం రాయబడింది? ఆయన ఆ 7 బంగారపు ఏమి గోల్డెన్ క్యాండిల్ స్టిక్స్ అంటాం, దీపస్తంభము, బంగారపు దీపస్తంభంలో ఆయన నడిచినట్లు మనం అక్కడ చూస్తాం. ఎందుకు? దేవుని ఆశ అది. ఆది నుండి మనుషుల మధ్యలో నడుస్తూ ఉన్నవారు ఎవరంటే ప్రభువైన క్రీస్తు వారే. అక్కడ ఆయన ప్రత్యక్షంగా వారితో సవాసం చేసినాడు, నడిచినాడు. అది చాలా గొప్ప విషయం. తర్వాత చూస్తే ఆత్మదేవుడు వారి మధ్యలో నివసిస్తూ కార్యం చేస్తూ వచ్చినారు. అయితే మన పితరులు ఆదిలో అనుభవించింది ఏమంటే స్వయంగా దేవుడు దిగి వచ్చి వారితో సవాసం చేసింది ఎంతో గొప్పది. ఈ భాగ్యం అబ్రాహాం గారు కూడా జీవితంలో కూడా చూస్తాం. ముగ్గురు వచ్చినారు అక్కడ ఆయన దగ్గర. సో ఇది దేవుని ఆశయం అంటే మనం ఎప్పుడూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సహవాసం, వాళ్ళు మా మధ్యలో నివసించే, సంచరించే ఒక గొప్ప సహవాసం అనుభవం మనం కలిగి ఉండాలని దేవుడు ఎంతో ఆశిస్తున్నారు. అందుకే ప్రభు నీ మధ్యలో నివసించాలంటే ఒక షరతు ఉంది.
ఏంటి అంటే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16 నుండి 18 వచనం వరకు కలిసి ఉన్నాయి తెలుగులో. అక్కడ 16లో ఆ భాగంలో చదివినట్లయితే అక్కడ ఈ రీతిగా చెప్పబడింది, నేను వారిలో నివసించి సంచరించెదను, కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి అంటారు. అంటే దేవుడు ఏం చెప్తున్నారు ఇక్కడ? నేను వారితో నివసించి సంచరిస్తాను, వారిలో నివసించి సంచరిస్తాను, వాళ్ళ ప్రజలై ఉండాలి, అది ఒక అనుభవం వాళ్ళకి రావాలి. అయితే అక్కడ ఏమంట, కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండాలి. అంటే దేవుడు నీ మధ్యలో నీలో నివాసం చేయక, లేక దేవుని సహవాసం నీవు అనుభవించకుండా నిన్ను ఆటంకపరుస్తున్న, అభ్యంతరపరుస్తున్న వాటి మధ్య నుండి లేక వాటిని నువ్వు తొలగించుకోవాలి. చాలా భూ సంబంధమైన వాటిలో ఈరోజు ఇరుక్కున్నారు. అనేకమైన ఇరుకులు మన జీవితంలో ఉన్నాయి. అవి మనకు బాధ కలిగిస్తున్నాయి, అవి మనకు పట్టుకొని ఉన్నాయి. మనం బయటికి రానంత రీతిలో అవి మనకు పట్టుకొని ఉన్నాయి. అందుకే నీవు దేనిలో ఇరుక్కున్నావు, దేని మధ్యలో నీవు ఇరుక్కున్నావు, దేవుడు సన్నిధి లేక దేవుని సావాసం అనుభవించకుండా దేనిలో నీవు ఇరుక్కొని ఉన్నావో దాని విషయమై నీవు జాగ్రత్త పడాలి. వాటి నుండి నీవు తొలగించుకోవాలి, వాటిలో నుండి నీవు బయటికి రావాలి. లేక నీవన అటు నుండి బయటికి రావాలి. దాన్ని తొలగించుకో, లేక అక్కడి నుండి నీవు తొలగి బయటికి రా అంటున్నారు. లోకంలో ఉన్నాం, సవాసం ఉండాలి. లోకస్తులతో మనం ఉంటాం, వాళ్ళని ప్రేమిస్తాం, ప్రభు ప్రేమ చూపెడతాం. అయితే దేవుని సావాసమే, దేవుని సన్నిధినే, దేవుడు నీ మధ్యలో దిగివచ్చుటనే పోగొట్టుకునే స్థితికి నీ వెళ్ళడం దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. అందుకే ప్రియులారా, ఈ ఒక్క విషయము గుర్తుపెట్టుకోండి. దేవుడు నీతో రావాలి, సావాసం చేయాలనుకుంటున్నాడు, నీ మధ్యలో సంచరించాలి, నడవాలి అంటున్నాడు. నీవు దేవునితో ఎట్లా నడుస్తున్నావు, దేవుడు నీ మధ్యలో ఎట్లా నడుస్తున్నారు, అది చాలా అనుభవము నీకెంత ఉంది, అది ప్రాముఖ్యం. అది నీ జీవితంలో లేకపోతే నీవెంత ఉన్నా నీలాంటి దౌర్భాగ్యుడు ఎవరు లేరు. అందుకే ప్రభుకు, ప్రభు సన్నిధి, ప్రభు వాక్యంతో, ప్రభు స్వరంతో ఎప్పుడు ఆయన సన్నిధి మనం అనుభవించేవారం ఉంటాం. ప్రభు గొప్ప సమూహం చూడరు. ప్రభు అంటున్నారు, ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉంటారు అక్కడ వారి మధ్యలో నేను దిగివస్తానంటారు. అందుకే సంఘ దర్శనము, సంఘ సావాసము, దేవుని ప్రజల ఒక సావాసంలో ఇవి మనం అనుభవించగలం. వ్యక్తిగతంగా మనం దేవునితో ఆయన దిగిరావుట మనం అనుభవించగలం. ఈ విషయంలో నీవెక్కడ తప్పిపోతున్నావు, లేక ఏది నీకు నీ దేవుని నుండి దూరపరుస్తుంది అనే విషయం పరీక్షించుకొని దాన్ని సరిచేసుకొని ముందుకు సాగేటట్లు ప్రభు సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవముగల తండ్రి, యేసునామములో మీకు స్తోత్రాలు. మాకెప్పుడు మీరు తోడు ఉండి మా మధ్యలో దిగి వచ్చి సంచరించి నడవాలనేది మీ గొప్ప ఆశ ఉంది కనుక మీకు స్తోత్రాలు. ఈ సమయంలో జీవముగల తండ్రి, వింటున్న మీ బిడ్డలు ఎవరు ఏ ఒక్క పాపంలో, ఏ ఒక్క సమస్యలో, ఏ ఒక్క ఇబ్బందులు ఇరుకులు ఉండి మీ నడుపుదల లేక మీరు వాళ్ళ మధ్య దిగి రావడం, నడవడం వాళ్ళు అనుభవించట్లేదు, వాళ్ళు మీతో నడవడం అనుభవించట్లేదు. ప్రభా, దయచేసి సాయం చేయండి. ఎక్కడ ఇరుక్కున్నారో వాటి నుండి బయటికి తీసుకునండి. మీ సమృద్ధమైన కృప వాళ్ళకి దయచేసి నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. దేవుని బిడ్డలారా.